Good morning friends, once again welcome back to crazy world. నిన్న మనకి sankashta hara chaturthi కదండి. ఇక్కడ మాకు కొండపల్లిలో ఏ విధంగా జరుపుకున్నామో మీకోసం అండి. ఇక్కడ మాకు Vinayaka డి గుడి ఉంది కొండపల్లిలో. ఆ గుడిలో సామూహిక sankashta hara chaturthi vratham చేస్తారండి. మేము కూడా కూర్చున్నాం ఆ వ్రతంలో. మీకోసం ఆ వీడియో చూడండి. Vinayaka డికి వేశారు కదా, అది మేము తెచ్చిందండి. చూడండి ఎంత బాగుందో. అవి ఏంటంటే ఇప్పుడు నవగ్రహాలకి ఆవా ఆవాహిస్తా ప్రసన్నం చేసుకుని చేస్తాం కదండి, అది చేస్తున్నారండి. ఒక్కొక్కరిని పిలిచి పెట్టిస్తున్నారు. ఈ sankashta hara chaturthi vratham అనేది చాలా అంటే చాలా మంచిదండి. మనం సంవత్సరానికి మనకి పన్నెండు వస్తాయి కదా, పన్నెండు చేసుకున్నా ఓకే అండి. లేదంటే మనం ఒక్కటి చేసినా కానీ చాలా అంటే చాలా మంచి ఫలితాలు వస్తాయండి. ఈ పూజ ఎవరైనా, పిల్లలైనా పెద్దలైనా, పెళ్ళి కాని వాళ్ళైనా, పెళ్ళైన వాళ్ళైనా, ఆర్ ఎల్స్ ఎవరైనా చేసుకోవచ్చండి. ముసలి వాళ్ళు కూడా, అంటే I mean husband లేని వాళ్ళు కూడా ఈ పూజ అనేది చేసుకోవచ్చు. మాకు ఇక్కడ ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని ఆ గోత్రనామాలు చదువుతారు. మనకి పూజ సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారు. అలాగే ప్రసాదం ఇచ్చారు, జాకెట్ ముక్క, గాజులు అన్నీ ఇచ్చారండి. కానీ ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా అంటే చాలా తక్కువ అండి. ఈ రోజంతా ఏం చేయాలంటే మనం ఉపవాసం ఉండాలండి. ఉపవాసం ఉండి ఈవినింగ్ పూజ అయిన తర్వాత చంద్రుడికి అలాగే Vinayaka డికి అర్ఘాలు ఇస్తారు. అర్ఘాలు ఇచ్చిన తర్వాత అప్పుడు మనం ఆహారం అనేది స్వీకరిస్తామండి. ఇవ్వండి మాకు ఇచ్చినవి ఇవి. Vinayaka డిని అంటే పసుపు గణపతిని కూడా చేసి వాళ్ళే ఇచ్చారు. ఈ ప్లేట్లో ఉన్న మొత్తం ఇచ్చింది వాళ్ళే.